Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అయితే ఇవాల్టి మన వీడియోలో రబ్బర్లు అండి. ఈ రబ్బర్లని మనం కిచెన్లో చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీటి వల్ల మనకి కిచెన్లో కొన్ని పనులు కూడా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా అవుతాయి. అవి ఏంటో ఎలాగో చెప్తాను. వీటిని ఎన్ని రకాలుగా ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చో చెప్తాను చూడండి. ఇక్కడైతే నేను మనం మామూలుగా కూరగాయలు కట్ చేసే ఇలాంటి చాపింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఇంకా దీన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ రెండు రబ్బర్ బ్యాండ్లు అయితే వేస్తున్నాను చూడండి. ఈ చివరన ఒకటి, ఈ చివరన ఒకటి. ఇది ఎందుకంటే మనం మామూలుగా కూరగాయలు కట్ చేసేటప్పుడు ఏంటంటే ఆ బోర్డు అటు ఇటు జరుగుతూ ఉంటుంది కదా, అలా జరగకుండా మనకి అక్కడే స్టిఫ్గా ఉండాలంటే మనం మామూలుగా ఫ్లోర్ మీద పెట్టేసి మనం వంట బండ మీద పెట్టి మనం కట్ చేసినా కూడా అటు ఇటు జరుగుతూ ఉంటుంది, ఆ డిస్టర్బ్గా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా రెండు రబ్బర్ బ్యాండ్లు వేసామనుకోండి, అది అక్కడికి అతుక్కొని స్టిఫ్ అయిపోయి మనకి ఈజీగా కట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఇలాంటి మనం చపాతీ చేసుకునే కర్రలు ఉంటాయి కదా, వీటినైతే మనం ఏ డబ్బాలో ఇట్లా ఏం పెట్టడానికి అయితే ఏముండదు కాబట్టి ఇలాంటి ఒక కవర్ని చుట్టేసి దానికి ఆ చివరన ఒకటి ఈ చివరన ఒకటి మనం రబ్బర్ బ్యాండ్లు వేసామనుకోండి, మనకి డస్ట్ అది పడకుండా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది చూడడానికి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఇలాంటి ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నాను చూడండి. ఇక్కడ ఒక హోల్ అయితే చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు దీనికి నేను కొన్ని రబ్బర్ బ్యాండ్లు అయితే వేస్తున్నాను చూడండి ఇలా. ఓకే, ఇక్కడ కొన్ని రబ్బర్ బ్యాండ్లు అయితే వేస్తున్నాను. ఒక రెండు మూడు ఇంచుల గ్యాప్తో ఇక్కడ ఇలాగైతే వేస్తున్నాను. ఇక్కడైతే ఒక నాలుగైదు రబ్బర్ బ్యాండ్లు అయితే వేశాను. ఓకే, ఇదైతే మనకి ఇంట్లో కిచెన్లో అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్ చిన్నగా ఉన్న వాళ్ళకైతే, లేకపోతే ఇలా మనం దీనికి ఇలాగైతే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ మనం వీటికి ఇలా నేను స్పూన్లు కానీ చాకులు కానీ లేకపోతే మనం రేజర్లు మనం ఎక్కువగా యూజ్ చేస్తాం వెంటనే ఇలా వెంటనే గబుక్కన తీసుకునేటివి ఏవైనా ఉంటాయి కదా, లైటర్లు కానీ ఇలాంటి కత్తెరలు మనం పాల ప్యాకెట్స్ అవి కట్ చేసుకోవడానికి వీటన్నిటిని ఇలా పెట్టుకోవడానికి అయితే ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి వాటర్ బాటిల్ అండి. వాటర్ బాటిల్ కొన్ని రోజుల తర్వాత క్యాప్ అనేది ఏంటంటే మనం టైట్గా ఫిక్స్ చేసినా కూడా వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది కదా, అలా బయటకు వచ్చి వాటర్ అంతా కింద పడిపోతుంటుంది. అది మూత టైట్గానే ఉంటుంది కానీ వాటర్ అంతా లీక్ అవుతుంది. అలాంటప్పుడు అలాంటి బాటిల్స్ ఉంటే ఇలా ట్రై చేయండి. ఇక్కడ మనం మూత పెడతాం కదా, ఆ ప్లేస్లో ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేయండి. చివర్లో ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి తర్వాత ఆ క్యాప్ పెట్టేసేయండి. మనకి వాటర్ అనేది ఒక్క చుక్క కూడా బయటికి రాకుండా అయితే ఉంటుంది. ఇలా ఈ రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఇంకొకటి ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు కానీ లేకపోతే వేరే పెద్దవాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మెయిన్గా ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాల్సినవి ఉంటాయి కదా, ఇంకా ట్యాబ్లెట్స్ ఏంటంటే వాళ్ళు మర్చిపోతూ ఉంటారు, వాళ్ళకి గుర్తుండదు ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవాలని. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం ఏ ట్యాబ్లెట్స్ అయితే వాళ్ళు వేసుకోవాలా వేసుకోవాల్సినవి ఉంటాయో ఆ ట్యాబ్లెట్లని ఇలా ఒక బాటిల్కి మనం ఏ వాళ్ళకి ఏదో ఒక బాటిల్ అయితే వాటర్ వేసిస్తాం కదా, ఆ బాటిల్కి ఇలా ట్యాబ్లెట్లు పెట్టేసి ఇలా రబ్బర్ బ్యాండ్ వేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేయడం వల్ల వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు వాటర్ తాగినప్పుడైనా వాళ్ళకి గుర్తుకొస్తుంది ట్యాబ్లెట్ వేసుకోవాలని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసుకుంటారు. ఒకవేళ మీకు ఇది ఓకే అనిపిస్తే ట్రై చేయండి. చూడండి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి. వాళ్ళు కూడా ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, మనకు కూడా ఏం టెన్షన్ అట్లా ఏమీ ఉండదు. ఓకే, నచ్చితే ట్రై చేయండి.
తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఓకే, ఇక్కడ సిరప్ బాటిల్ అండి. ఈ సిరప్ బాటిల్ ఏంటంటే మనం ఓపెన్ చేసిన తర్వాత మనం ఎక్కడికైనా ఆ బాటిల్ని మనం బ్యాగ్లో పెట్టేసుకొని తీసుకెళ్ళాలంటే మాత్రము మనం ఎంత టైట్గా గట్టిగా పెట్టినప్పటికీ కూడా ఆ సిరప్ బాటిల్ ఏంటంటే మొత్తం ఓపెన్ చేసిన తర్వాత సిరప్ అంతా కొంచెం కారినట్టు అయినా కానీ మొత్తం బ్యాగ్ అంతా పాడైపోతుంది. అలాంటప్పుడు ఇలా ఓపెన్ చేసిన సిరప్ బాటిల్స్ని మనం బ్యాగ్లో తీసుకొని వెళ్ళాలంటే మాత్రము ఇలా ట్రై చేయండి. ఈ చివరిన ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి గట్టిగా మూత పెట్టేసామనుకోండి, అసలు ఒక చుక్క సిరప్ కూడా మనకు లీక్ అవ్వదన్నమాట. తర్వాత ఇంకొకటి మనకి మెయిన్గా కిచెన్లో కావాల్సింది లైటర్లు. ఓకే, ఈ లైటర్ ఏంటంటే మనకి మనం కిచెన్లో పెట్టేసి అక్కడ ఇక్కడ వెతుకుతూ ఉంటాం వంట చేసే టైంలో. అలాంటప్పుడు ఇక్కడ నేను చూపించినట్టుగా ఒక లైటర్కి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం కిచెన్లో ఏదో ఒక ప్లేస్లో మనకి ఎక్కువగా అనువుగా ఉన్న ప్లేస్లో ఇలాంటి దానికైనా సరే లేకపోతే మూలకైనా సరే ఇలా తగిలించుకున్నాం అనుకోండి, మనం కిచెన్లో వంట చేసే టైంలో మనం మాటి మాటికి ఈ లైటర్ కోసం వెతకాల్సిన పని ఉండదు. మనకు మెయిన్గా కిచెన్లో కావాల్సిందే లైటర్ కాబట్టి ఇంకా మాటి మాటికి కిచెన్లో ఆ లైటర్ ఎక్కడుంది ఎక్కడుందని మనం వెతకాల్సిన పని లేకుండా ఒక్క రబ్బర్ బ్యాండ్ని ఇలా వేసేసి మనం ఇలా ఆ మూలకు కానీ దేనికైనా ఇలా తగిలించుకున్నామంటే మనకి ఈజీగా దొరుకుతుంది, మన పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మనం రబ్బర్ బ్యాండ్లని ఇలా చాలా రకాలుగా కిచెన్లో అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొకటి, రిమోట్ మనం టేబుల్ మీద అక్కడ పెట్టినప్పుడు ఏంటంటే అది అటు ఇటు జరుగుతూ కొంచెం మనం మామూలుగా చేతితో పట్టుకున్నప్పటికి కూడా అది స్లిప్ అయిపోయి కింద పడిపోతూ ఉంటుంది టేబుల్ మీద పెట్టినప్పటికి కూడా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక రెండు రబ్బర్ బ్యాండ్లు వేసి అలా పెట్టేసామనుకోండి, అది చేతిలోంచి జారి కింద అయితే పడకుండా ఉంటుంది. తర్వాత ఇంకొకటి, ఇలాంటి రింగ్స్ మనం పెట్టుకుంటూ ఉంటాం కదా గోల్డ్వి, అవేంటంటే కొన్ని రింగ్స్ ఏంటంటే మనకి వేలికి లూజ్గా ఉంటుంది. అలా లూజ్గా ఉన్నప్పుడు అలాంటివి పెట్టుకోవడం కూడా డేంజర్, ఎందుకంటే సడన్గా ఎక్కడైనా జారి పడిపోతాయేమో అని. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ముడి వేసేయండి. ఇలా మనకి ఎంత ఒకవేళ ఎక్కువగా లూజ్ ఉంటే ఒక రెండు మూడు అట్లా ముళ్ళు అయితే వేసేసుకొని మన సైజుకి తగ్గట్టుగా ఇలా చూసుకుంటూ మనం ఇలా ముళ్ళు వేసుకున్నాం అనుకోండి, అది అస్సలు జారకుండా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఎప్పుడైనా ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ కానీ లేకపోతే ఇలాంటి మనం డ్రెస్సులు అయితే వేసుకుంటూ ఉంటాం కదా, ఇవి వేసుకున్నప్పుడు ఏంటంటే మాటి మాటికి కిందికి జారుతూ ఉంటే మనం ఏదైనా పని చేసినప్పుడు చిరాగ్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేతికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఇలా మలిచేసామనుకోండి, మనకి మళ్ళీ మనం ఆ రబ్బర్ బ్యాండ్ తీసేంత వరకు కూడా మనకి అక్కడి వరకు అలాగే ఉంటుందన్నమాట ఆ డ్రెస్ అయితే. చూడండి ఇలా. ఓకే, మనం ఇబ్బంది లేకుండా మనం పని అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలా మనం చేతికి నిండుగా గాజులు వేసుకుంటాం కదండి, చాలామందికి అలవాటుగా కూడా ఉంటుంది చేతి నిండా గాజులు వేసుకోవడము. ఇవి వేసుకుంటాము, ఒక్కొక్కసారి మంచి కాస్ట్లీగా ఉన్న మంచి గాజులు అయితే వేసుకుంటాం కదా, ఏదైనా ఫంక్షన్కి అట్లా వెళ్ళినప్పుడు, లేకపోతే ఇంట్లో మనం ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఇలాంటివి వేసుకున్నప్పుడు ఏంటంటే మనం గిన్నెలు తోమడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, ఇలా అడ్డొస్తాయి ఆ స్టోన్స్ కానీ ఏమైనా ఊడిపోతాయేమో అని మనకి కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనకి చ ఇబ్బంది లేకుండా మనం ఆ గాజుల్ని తీయకుండా మనం ఈజీగా పని అయితే చేసుకోవచ్చు. అదేంటంటే చూడండి, ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఇలాంటివి మనం హెయిర్కి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్. దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా గాజుల పైకి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటాం అనుకో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఆ గాజులు అనేవి ముందుకు రావన్నమాట. ముందుకు రాకుండా అక్కడ ఆ రబ్బర్ బ్యాండ్ వరకే ఆగిపోతాయి కాబట్టి మనం ఏమైనా పని చేసుకోవాలన్నా ఇలాంటి గిన్నెలు కానీ ఏమైనా క్లీన్ చేసుకోవడానికి కూడా మనకి ఏం ఇబ్బంది ఉండదు, మనకి ఏం టెన్షన్ అట్లా ఏమీ ఉండదు అనమాట. చూడండి, ఇలా మనం ఈ రబ్బర్ బ్యాండ్లని ఇలా చాలా రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు కిచెన్లో మనం చేసే కొన్ని పనులకి.
చూడండి.
ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుంది ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.